Hello guys, welcome back to my channel
Akshitha Royal.
ఈరోజు బ్లాగ్ ఏంటంటే జాతర అయితే ఉంది కదా,
మన తిరుపతిలో జాతర ఎంత స్పెషల్
తెలుసు కదా. ఇంకా స్పెషల్ ఏంటంటే మా బాలు అయితే పుష్ప గెటప్ అయితే వేశాడనమాట. ఎందుకంటే ఎప్పుడు పోయిన సంవత్సరమే వేయాలనుకున్నాడు, కుదరలేదు.
ఏందిరా అంతేలే.
ఈ ఇయర్ అయితే వేసాడు. మా బాలు గెటప్ ఎలా ఉందో అయితే కంపల్సరీగా మీరు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము.
తిరుపతి జాతరకి. అయ్యో
మీకు పూసుకున్నాక చూపిస్తాను. బాలు రా.
ఎవరు ఒకరు తీసుకోండి. అదేంది వేసుకో పప్పు అదే సరిపోయింది.
TIRUPATI GANGAMMA JATARA వచ్చినాది.
ఏమైతుంది? బాగానే ఉందా? నేను
ఏందక్క ఇంత కట్టించారు? ఏది అది బాగా
బాబీ లే బాబీ.
పట్టుకో, దాన్ని పంపిస్తా.
మా Nani next Pushpa getup Pushpa getup వేస్తున్నాడు నాని అయితే టూ మినిట్స్ లో. ఇప్పుడు చూడండి పుష్ప అవుతాడు. అదిగోండి
దిగే అడ్డంగా పెట్టి
తీ మరి.
అసలు కామలు ఎందుకు? ఆకలి అవుతుంది.
చిన్న పాప ఫోటో దిగుతుంటే లక్కీ అమ్మాయి వద్దనిందా?
ఏం చేస్తుంది అమ్మాయి?
లక్కీ ఉందా? ఓవర్ యాక్షనే నీకు భలే.
ఎవరిని?
ఆ పిల్లని అమ్మాయి
ఆ పిల్లని తీస్తుంటేనా?
అగదా.
అక్క అమ్మాయి ఫోటోలు చూడు ఎంత బాగా తెస్తుందో.
పో అబ్బా
ఏందక్క?
పరిగెత్తుతుంటే కూడా వస్తుంది చూసావా?
ఆ అబ్బో ఏందక్క తోలేస్తుంది అక్క.
మనకెందుకు?
మేము సెకండ్ టైం అప్పుడు బయట
కాదులే.
పరి
అమ్మో, తోలు గోళ్ళు వేసిపోయింది అక్క.
అందుకే నేను మొన్న వాడుకున్నాడు.
ఏంది అంత కాలింది?
బాబీ బోయే తగిలింది రాడా.
గాంధీ తాత, గాంధీ అన్న ఏమండి వాళ్ళ ఇల్లు ఎక్కడ?
నేను వెళ్ళు, మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం.
శైలేదా అన్నకి? ఇక్కడ తీయాలక్క.
ఉండ కొనుక్కోవాలా? ఏమి మొత్తం ఎన్ని? మీకు కూడా కదా మొత్తం ఐదు కావాలి కాదు చెప్పు.
కనపడవు.
మేము కూడా వెళ్ళి అన్న ఫోటో, అన్న ఫోటో, ఏ పారా అన్న ఫోటో, అన్న ఫోటో.
అన్న ఒక ఫోటో అన్న. అన్న ఆమెకి ఇవ్వలేదు.
వెళ్దాం దా.
వాటర్ can వాళ్ళు బాగుంది. మేడం మేడం ఫోటో మేడం, మీ యూట్యూబ్ ఛానల్ చూసొచ్చాం, యూట్యూబ్ ఛానల్ చూసొచ్చాం.
అక్క అక్క ఒక ఫోటో.
పేరేం చెప్పురా, పేరేం చెప్పురా?
అంటే అది.
ఆయన ఎప్పుడు ఊరుకుంటే నువ్వేంది?
ఏమైంది? ఊపుకోలేదా? అక్కడ పైన కొంచెం మేలే.
ఏం మేలు
ఏం మేలు అంటది నాన్న?
బా, నొప్పిగా ఉంది.
ఆడకి బాండి ఆడ కాదు, నిన్న పడిపోయింది మేలే కాదా?
అన్న పాపం పరిగెత్తుతుంటే బ్రో బ్రో ఆయన ఎవరు బ్రో
ఎవరు?
ఆడ కదా అది
ఉండు బ్రో.
కాలు కాదు.
అన్న పాపం కాళ్ళు కాలుతున్నాయి పరిగెడుతున్నాడు.
అమ్మా
ఏమక్కా నాకు చూడు ఎట్టిచ్చా ఫోన్
బాబు నువ్వు కూడా నాతో సెల్ఫీ, బాబు నువ్వు కూడా నాతో సెల్ఫీ.
ఫోన్
అందుకని ఇంకా అవమానం జరిగింది.
అక్క ఫోటో, అక్క అక్క ఫోటో.
ఇంత అవమానం తర్వాత నీకు ఫోటో కూడా మళ్ళీ
అది చూడు ఎక్క ఎంతున్నాడు.
ఇది కట్ చేస్తా నేను.
ఫోటో ఫోటో వీడియోలోనే చెప్తున్నాను. ఏంది అది?